హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ అయితే నేను కొరమేను పులుసు అయితే చేసి చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఇంకొకరికైతే వెళ్ళద్ది వీడియో. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంది. ఇదిగో చూడండి, ఇవే ఈ కొరమేనులతో పులుసు అయితే చేస్తాను ఈరోజు. ఇంక ఈ కోయించేసుకొని వచ్చి శుభ్రం చేసుకొని కూర అయితే వండుకుందాము ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ కొరమేను పులుసు అయితే వండుకొని తోటలోకి అయితే వెళ్ళి మామిడి తోటలోకి భోజనం అయితే చేస్తాము. మీకు నచ్చుతుంది, నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తా ఫ్రెండ్స్, మీకు నచ్చుతాయి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తోయించుకొని వచ్చేసాము. ఇదిగోండి కొరమేను ముక్కలు ఉప్పేసి శుభ్రంగా కడిగేసి చేపల కూర చేస్తాను, తర్వాత చూపిస్తాను.
చేపలు ఉప్పేసి బాగా శుభ్రంగా కడిగేసాను. ఈ అంటు మామిడికాయ అంటే నాకు మా నాన్నకి ఇష్టం చేపల కూరలో వేసుకుంటే. ఇది మా చెల్లెలు మొన్న చెప్పాను కదా, మామిడికాయ తోటకి వెళ్తే మామిడికాయలు కోసిచ్చింది ఊరగాయకని. ఆ రోజు ఈ కాయ కూడా కోసిచ్చింది నాకు, చేపల కూరలో వేసుకుంటే నాకు ఇష్టం అనేసి. ఇంకా ఆ రోజు నుంచి ఇలానే అయిపోయింది. ఇంక ఇది మగ్గిపోయింది, బాగా మెత్తబడిపోయింది. ఇంకా కూరలు వేస్తే బాగుండదు అనేసి ఇక్కడ చేపల కాడ అమ్ముతుంటే ఈ కాయ అయితే తెచ్చి చేపల కూరలు వేస్తున్నాను. ఇంకా దగ్గరగానైతే పోయి తెచ్చుకొని వేసుకోవచ్చు, ఇంకా నా అమ్మోళ్ళ ఊరు అంత దూరం పోవాలి, అందుకోసం అనేసి ఇంక నీ కాయ ఈడ పెట్టేసి చేపల కూర అయితే చేసేస్తున్నాను ఈ మామిడికాయ వేసి.
ఇప్పుడు చేపల కూరలోకి ఇవన్నీ వేయించుకోవాలి. నేను ఆవాలు అర స్పూను, మెంతులు కాలు స్పూను, జీలకర్ర అర స్పూను, ధనియాలు అర స్పూను ఇవన్నీ వేసి ఎర్రగా నూనె లేకుండా వేపుకోవాలి. నేను స్టవ్ మంటేసేసి బాండ్లు పెట్టుకొని ఇలాగా దోరగా వేపేసుకున్నాను. చల్లారినాక మిక్సీ పట్టేసుకుంటాను.
మామిడిదబ్బలు ఇలా తరిగేసుకున్నాను. 2 పచ్చిమిర్చి చీలిక చేసి పెట్టేసుకున్నాను. ఎర్రగడ్డ ఒకటి, ఒక టమాటా, కొత్తిమీర, కరివేపాకు.
పొడి ఆడిచ్చి పెట్టేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. నేను చింతపండు కడిగేసి ముందుగానే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు వేసేసి చిక్కగా అయితే పులుసు తీసేసుకుంటున్నాను. ఇలాగైతే తీసుకున్నాను. ఒక 2 సార్లు వడగట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకోసారి కూడా వడగట్టేస్తాను. తొక్కులు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి, బాగుంటుంది పులుసు. ఇది పెద్ద దబ్బర్లో కలిపేసుకుంటున్నాను చేపలు మొత్తము. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే చూడండి. మనం ఈ చేపల కూర కూడా వండుకొని తోటలోకి వెళ్ళి అయితే తిందాము. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. పసుపు, తగినంత కారం, తర్వాత మసాలా పొడి ఆడిచ్చి పెట్టుకున్నాను కదా అది, కొత్తిమీర, తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసుకుంటాను. ఇప్పుడు ఈ కొరమైన చేప ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుంటున్నాను.
చూడండి ఎంత చక్కగా చేసుకున్నాను.
ఈ కూర కలుపుకున్న దబరలో తిరగమాత వేసుకుంటాము, ఎడల్పుగా బాగుంటుంది కూర. మనం తిప్పుకునే దానికి కూడా దబర, అందుకోసం అనేసి ఈ చిన్న దబరలో కలిపేసుకున్నాను కదా, ఈ దబరలో పోసేసుకొని తిరగమాత అయితే పెట్టుకుంటాము చేపల కూర. చేపల కూరకి కొంచెం నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుంది. కొంచెం ఒక 100 గ్రాముల దాకా అయితే చేపల కూరకి నూనె అయితే వేసాను.
అర స్పూన్ ఆవాలు, తర్వాత ఎర్రగడ్డ,
ఎర్రగడ్డ ఎర్రగా వేపుకోవాలి.
పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత టమాటా,
టమాటా నూనెలోనే వాడాలి.
ఇంకా ఈ చేపల పులుసు పోసేస్తున్నాను.
ఇంక నా తిరగమాత వేసేసాను. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందాము. చేపల కూరని ఇలాగా రౌండ్గా ఇట్లా తిప్పుకోవాలి. చేపల కూరని గెంటేసి కలబెడితే ఇరిగిపోతాయి ముక్కలు, గుజ్జు గుజ్జుగా అయిపోద్ది కూర. ఇట్లాగా ఒక పక్కకి తిప్పినప్పుడు ఇంకొక పక్కకు కూడా అట్లా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి దబర్ని, అప్పుడే బాగుంటుంది కూర, ముక్కలు ఇరగకుండా.
ఇంకా నా చేపల కూర చిక్కబడిపోయింది. ఇంకా మాడి దెబ్బలు కూడా వేసేస్తున్నాను.
కూర కూడా చిక్కబడిపోయింది, మాడి దెబ్బలు వేసేస్తున్నాను.
ఇంకా మా అల్లుడు చేపల కూరలో వేసిన ముక్క అయితే తినడు. ఇలా అయితే ఏం చేయను కొన్ని ముక్కలు. ఇంకా మా ఆయనకి మా అల్లుడు అట్లా తిన్నారు. ఇంకా నా చేపల కూర అయితే చిక్కబడిపోయింది మాడి దెబ్బలు వేసినాక కూడా. ఇంకా కొంచెం కొత్తిమీర ఉంది, అది కూడా చల్లేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటాను.
ఇంకా
అవలేదండి. ఇంకా మనము ఈ చేపల కూర ఎత్తుకొని తోటలోకి అయితే వెళ్ళి మామిడి తోటలోకి అన్నం అయితే తింటాము. పదండి. ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకొని బాక్సులకు పెట్టేసుకొని ఇంకా మామిడి తోటలోకి అయితే వెళ్తాము. ఇంకా అక్కడ కలుసుకుందాం పదండి. మా నాన్నకు కూడా ఇష్టం కొరమేను పులుసు. ఇంకా మా నాన్నకు కూడా ఒక బాక్స్లో పెట్టుకొని వెళ్దాము. ఇదిగోండి మనం మామిడి తోటలోకి వచ్చేసాము. ఇంక ఇవన్నీ సాపేసేసుకొని ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా మా జస్వంత్ కూడా తినలేదు. ఈడు మా చెల్లెలి కొడుకు జస్వంత్ పేరు. ఇంకా నా ఈడు కూడా తినలేదు, ఇది మొదటిసారి అంట. నేను తింటుంటే నాకు పెట్టుమా అంటే ఇంకా నా వాడికి పెట్టి, ఇంకా మా ఆయన కూడా ఫస్ట్ నేను తింటాం ఈ కొరమేను పులుసు. ఇంకా వాళ్ళు టేస్ట్ చూసి చెప్తారు, చాలా బాగుందంట. మా నాన్నకు కూడా ఇది పెట్టాను కదా చేపల కూర, బాగుంది అన్నారు. ఫస్ట్ టైము మా చెల్లెలు కొడుకు కానీ మా ఆయన కానీ తింటాము, అయినా వాళ్ళకి నచ్చింది, చాలా బాగుందన్నారు. అందులో ఆ మామిడి తోటలో తింటుంటే చాలా బాగుండింది. ఇది మా ఆయనే చెప్పాడు, ఒకసారి మామిడి తోటలోకి పోయేసి వచ్చాం కదా, మామిడికాయలు అదే మామిడికాయలు ఊరగాయకి ఇచ్చిందని ఆ రోజు చెప్పాడు. చేపల కూర వండుకొని తోటలోకైతే వెళ్ళి తిందాము, చాలా బాగుంటుంది అన్నాడు. ఇంక సరే అనేసి ఇంక చేపలు ఎట్లాగో ఉన్నాయి కదని ఇంక నాడికైతే వండుకొని తీసుకొని వెళ్ళాను. ఇంక మా జస్వంత్ కూడా పెట్టమనేసరికి పెట్టాను, చాలా బాగుంది మా అన్నాడు. ఇంక వాళ్ళ అమ్మని కూడా పిలుస్తా ఉన్నాడు, రామా తింటూ అని. ఇంకా మా చెల్లెలు కానీ మా అమ్మోళ్ళు కానీ ఎవరు తినరు, మా పాప కూడా తినదు చేపల కూర. ఇంకా మా పాపకి ఎర్రగడ్డ టమాటా కోడిగుడ్డు వాడు చేసి వచ్చి ఇంక ఈ చేపల కూర అయితే చేసుకున్నాం మేము. ఇంక ఇవన్నీ వండుకొని తీసుకొని మా నాన్నకు కూడా బాక్స్ ఇచ్చేసి ఇంక తోటలోకైతే వచ్చాము. వచ్చేటప్పుడు మా అమ్మ రాగి సంగటి చికెన్ పులుసు అయితే చేసింది. ఆ టిఫిన్లో ఉండేది చికెన్ పులుసు.
తర్వాత టిఫిన్లో పెట్టించింది, బాక్స్లో రాగి సంగటి అయితే పెట్టించింది. చేపల కూర రాగి సంగటి వేసుకొని ఒక ముద్దకి తిన్నాను. ఇంక నీళ్ళు కూడా తింటా ఉన్నారు. ఇంక దాహం వేస్తుంది కదా అనేసి ఇంక ఊరు బయట ఉండేది ఇసుక దిబ్బల్లో ఆ తోట. ఇంక థమ్సప్పు, ఇంక తాగేదానికి నీళ్ళు అన్నీ కూడా తీసుకోపోయాము. ఇంక నా అన్నం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నాకు ఎవరికైనా బంగారు వస్తువులు డబ్బు చూస్తే చంద్రముఖిలాగా మారిపోతారు కదా, నాకైతే ఇలాగ ప్రకృతి, మామిడి తోటలు, ఇట్లాగ చెట్లు ఇట్లా చూసానంటే మాత్రం నేను అలా మారిపోతాను. నాకైతే ఎంత సంతోషంగా ఉండదో అట్లా మాట్లాడుకుంటా. మా చెల్లెళ్ళు మా మరిది ఉన్నారు పక్కన, వాళ్ళకి కొంచెం సిగ్గు, అందుకోసం అయితే ఇట్లా బయట ఉండి మాట్లాడుతుంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా నా అన్నం పెట్టుకొని ఇంకా తింటూ ఉన్నాము. ఇంకా మా చెల్లెలు కూడా నేను మా అమ్మ రాగి సంగటి ఇచ్చింది కదా, అది ఒక పక్కన కూర్చొని తింటూ ఉంది. ఇంకా నేను అన్నం పెట్టుకున్నాను, రాగి సంగటి గురించి మర్చిపోయాను. ఇంకా రాగి సంగటి ఉందని గుర్తొచ్చి ఇంకా మళ్ళీ మూతలోనే పెట్టుకొని తింటా ఉన్నాను. అక్కడ మామిడి తోటలో తింటుంటే చాలా బాగుండింది అసలు. ఈ కొరమేను పులుసు ఆడే చేయాలనుకున్నాను వంట. ఇంకా మా ఆయన ఉంటే వద్దు, ఇంక లేట్ అయిపోద్ది, ఈడ నుంచి పోయేసరికి ఎండ ఉంది అని అనేసరికి ఇంకా నా ఈడ ఇంటికాడే వండుకొనేసి వెళ్ళాను. ఇంకోసారి మామిడి తోటలో ఏదో ఒకటి వంట, మంచి వంట, చేపల కూర కానీ బిర్యానీ కానీ ఏదో ఒకటి చేయాలని నాకు ఇష్టము. కుదిరితే చేసి వీడియో అయితే పెడతాను. నాకైతే చాలా ఇష్టం అలా మామిడి తోటలో వీడియోస్ చేయాలంటే. ఇంక అంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను చేసిన కొరమేను పులుసు ఎలా ఉందో, ఆ తోటలో తింటుంటే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మా చెల్లెలకి గిలేస్తూ ఉంది ఆ చేపల కూర అవన్నీ ఆడ తగులుతుందేమో ఆ సంగటికి అనేసి. నాకు నవ్వు వస్తా, నేనేం తాకలేదురా తీసుకొని అంటుంటే అప్పుడు వచ్చి తీసుకొని వెళ్తూ ఉంది. చాలా గిలి ఇట్లాగేం తినరు మా చెల్లెళ్ళు, మా అమ్మ. ఇప్పుడు మా నాన్నకు కూడా బాక్స్ ఇచ్చాను కదా, మా నాన్న కూడా ఈ చేపల కూర అంటే చాలా ఇష్టము. వండదు మా అమ్మ గిలికి, ఏమో వాళ్ళకి అంత ఇష్టం పుట్టదన్నమాట. ఈ బొచ్చి ఆ గిన్నెలు ఆ వరకే తింటారు. ఈ పులుసులు అయితే తినరు, ఇష్టం ఉండదు. నాకేందో మా నాన్నలాగా నాకు ఇష్టము. నేను కానీ మా అబ్బాయి కానీ తింటాము మా ఇంట్లో అయితే. మా పాప తిందు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే మా చెల్లెళ్ళు కానీ మా అమ్మ కానీ తిందు, మా నాన్న తింటాడు. అట్లాగే నాకు అదే అలవాటు వచ్చింది. ఇంక నేను ఇష్టంగా అయితే అందరం తిన్నాము. బాగుంది మా చేపల కూర, ఫస్ట్ టైం తిన్నా కానీ అనేసి మా జస్వంత్ అయితే అన్నాడు. అంతే ఫ్రెండ్స్, మేము ఇంక తినేసి ఇంక నా ఒక 2 గంటలు అయితే ఉండేసి ఒక 4 గంటల దాకా ఇంటికైతే వచ్చేసాము. అంటే మేము పోవటమే 1 గంట 2 గంటలు అయిపోయింది. ఇంక ఒక 4 గంటల దాకా అయితే ఉండేసి వచ్చేసాము ఇంటికి.
బనానా ఆ ఫోన్ తీసేసి.
ఆ ఫోనా?
నీ ఫోన్.
బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.